హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు morning to night routin అన్నమాట. ఇంకా ఆ రోజు ఎట్లాగో లేట్గా లేస్తాం కదా, నేను బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయను కాబట్టి ముందు రోజే పాల ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చుకొని పెట్టేశాను. నైట్ పడుకునే ముందు అయితే కొద్దిసేపు వెయిట్ చేశానండి. ఎందుకంటే మార్నింగ్ కొద్దిసేపట్లోనే బాయిల్ అయితే కదా, పిల్లలు ఆ రోజు లేట్గా లేస్తారు. లేట్గా లేవడమే అంటే కాసేపు టీవీ చూసిన తర్వాతకి బ్రష్ చేసుకుంటారు, ఇంకా ఆ లోపు అలాగా ఆకలి అవుతుంది. అందుకనేసి ఇంకా నైటే బాయిల్ చేసుకున్నాం అనుకో, కొద్దిసేపు బాయిల్ చేస్తే ఇంకెమ్మటే పోసియొచ్చు అని చెప్పేసి నేను నైటే అలా బాయిల్ చేస్తానండి. ఇంకా పాలు వేడయ్యేలోపు బట్టలు అయితే ఉతికేసాను. నాకు పాలు పోసేటప్పుడు ఏం గుర్తొస్తుంది అంటే, మా చెర్రి దీపు ఎప్పుడైతే నన్ను ఇంకా పాలు వేడవ్వలేదా పాలు వేడవ్వలేదా అని హడావిడి పెడతారో ఆ రోజు మా ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగుతాయండి. ఎందుకో మరి అలానే జరుగుద్ది, టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది అన్నమాట. పిల్లలు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అంటారు కదా. ఇంకా నేనేమనుకుంటానంటే మళ్ళీ మళ్ళీ బాయిల్ చేయడం ఎందుకు, వాళ్ళు బ్రష్ చేసుకొని స్నానం చేసుకోగానే ఎమ్మటే వెయిట్ చేసి పోయొచ్చు కదా అని నేను అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నాము. వాటర్ అయిపోయాయి, ఇంకా 2 క్యాన్స్ ఒకసారి తీసుకొచ్చుకుంటున్నా. నాకు ఇబ్బంది అవుతుందండి నేను ఒకదాన్ని వాటర్ తీసుకొచ్చుకోవాలనుకుంటే, ఎందుకంటే సైకిల్ స్టాండ్ వేసి నేను క్యాన్ ఇంట్లోకి తీసుకొచ్చుకునే లోపే సైకిల్ కింద పడుతుంది. దానివల్ల బ్రేక్స్ కొంచెం రాకుతున్నాయి అన్నమాట టైర్కి. ఇలా జరిగింది 2-3 టైమ్స్. సైకిల్ కూడా మొత్తం అట్లా రాకినట్టు అయిపోయింది, ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా పిల్లలు ఉన్నప్పుడు సండే రోజే తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా ఆ రోజే తీసుకొచ్చుకున్నాను అన్నమాట. మా చెర్రీని రమ్మంటే అసలే రాలేదండి, మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. మా చెర్రీ ఒక్కొక్కసారి పెద్ద మనిషి లెక్క మాట్లాడతాడండి, ఒక్కొక్కసారి అయితే అసలే రాడు. ఇంక మధ్యలో అయితే అసలే రావట్లేడు. మా దీపు నేనే వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నా వాటరు. అందుకే అంటున్నా నేను అక్కడ పెద్ద కొడుకు బుద్ధిమంతుడు అని అనుకుంటే అసలు ఏం పని చెప్పినా వినట్లేడు అది ఇది అని చెప్పేసి ఒక్కొక్కసారి అంటాడన్నమాట, మమ్మీ నేను పెద్దోన్నైతే బాగుండు, నీకు ఏ ప్రాబ్లం రాకపో, అన్నీ నేనే చూసుకునేవాడిని, అన్నీ నేనే తీసుకొచ్చుకునేవాడిని అని చెప్పేసి. ఇంకా క్యాన్ పెట్టేసరికి విసుగొచ్చేసిందండి. అందుకే ఇది రాక్కుంటూ వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఏమైతే అది కానీ ఆల్రెడీ సొట్టు పడిపోయింది అది. వాటర్ తీసుకొచ్చుకున్నాక కాస్త రిలీఫ్ అనిపించింది నాకు, మనసు ప్రశాంతత అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఒక పెద్ద పని పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది అని అనిపిస్తుంది. మళ్ళీ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఓపెన్ ఉండదు ప్లాంట్, సండే కాబట్టి ఇంకా వాళ్ళకి హాఫ్ డే కదా, అందుకనేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అన్న అయితే కడిగి పెడుతున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి, అదే దోశ బ్యాటర్ కోసం, ఇడ్లీ బ్యాటర్ కోసం అన్నీ కడుగుతున్నానండి. ఒకసారి ఆ ట్యాప్ దగ్గర కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోస్తాను. ఇంకా ఆ తర్వాత నైట్ తోముకున్న బోళ్ళన్నీ సదురుతున్నానండి.
ఈ రోజు వచ్చేసి ఏం స్పెషల్స్ ఏం చేసుకుంటలేము మేమంతా. మా చెర్రీ ఫస్ట్ బిర్యానీ చేయను అని అడిగాను, చేయమన్నాడు. మళ్ళీ తర్వాత ఎందుకో ఏమొద్దు మమ్మీ అని చెప్పాడు. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు చేయాలంటే. సండే రోజు వచ్చిందంటే ఏదో తెలియని బాధ అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే మా హస్బెండ్ ఉంటే కొంచెం హ్యాపీగా అనిపించేది, అందరం కలిసి ఆ ఒక్క రోజు అయినా మంచిగా స్పెండ్ చేసేవాళ్ళం కదా అని చెప్పేసి. ఎప్పటికీ డ్యూటీసే ఉంటాయి అంటే ఆ రోజు కూడా ఆఫ్టర్నూన్ వరకు ఇంటికి వస్తాడు, నైట్ డ్యూటీ ఉంటే వెళ్ళిపోతాడు, లేకపోతే ఇంటి దగ్గరనే ఉండేది కదా, కొంచెం మంచిగా అనిపించేది అన్నమాట. ఇంక అందుకని ఆ సండే రోజే ఎక్కువ బాధ అనిపిస్తుంది అండి నాకైతే. ఇంకా స్టార్టింగ్లో చాలా బాధ అనిపించేది సండే వచ్చిందంటే, ఇంక ఇప్పుడు కాస్త అలవాటు అయిపోయింది. ఇంకా మా చెర్రీకి నాకు దీపుక ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకని ఎగ్ ఫ్రై చేస్తున్నాను. చెర్రీ ఏమన్నాడంటే మమ్మీ కొంచెమే చెయ్యి, నాకు మ్యాగీ తినాలని ఉంది అని చెప్పాడు. ఇంకా అట్లా అనుకుంటే మ్యాగీ చేద్దును కాదురా పొద్దున అని చెప్పాను. లేదు మమ్మీ నైట్ నువ్వేం కర్రీ చేయాల్సిన అవసరం లేదు, నైట్ మ్యాగీ చేసుకుందామని చెప్పాడు. ఇంకా పెద్ద కొడుకు పెత్తనం ఎక్కువైపోయిందండి మా ఇంట్లో, మా హస్బెండ్ పోస్టింగ్కి వెళ్ళిన దగ్గర నుంచి. ఇంకా మా చెర్రీ ఏం చెప్తే నేను అదే చేస్తున్నాను అన్నమాట. నాకు భలే నవ్వు వస్తుంది మా చెర్రీని చూస్తే. మా దీపు ఏమో అడగట్లేడు ఇప్పుడు ఎక్కువ, అప్పుడు వాడు అడిగేదన్నమాట. ఇంక ఇప్పుడు వీడు అడుగుతున్నాడు ఏం కావాలంటే అది ఇంకా నేను చేస్తున్నాను. మా చెర్రీకి కావాల్సినవి అయినా వాడు పెద్ద పెద్దగా ఏం అడగలేండి, నాకు వచ్చినవే ఇంకా నేను సింపుల్గా చేసేవే అడుగుతాడు చేయమని చెప్పేసి. మా దీప్ అక్కడ జోక్ చేస్తున్నాడని ఏంటంటే వాని కడుపులో గుడుగుడు అంటుందంటే, గుడుగుడు ఏంటంటే నాకు ఆకలి అవుతుంది కదా మమ్మీ గుడుగుడు అని సౌండ్ వస్తుంది అంటున్నాడు. మరి నైట్ తినొచ్చు కదరా అంటే సరిగా తినలేదండి, మొత్తం పడేశాడు. అదే చెప్తున్నాడు అన్నమాట. నాకు భలే నవ్వొచ్చింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చెర్రీ అయితే తినేస్తున్నాడు, ఎందుకంటే వాడికి ఎగ్ కర్రీ అంటే ఇష్టం కదా. చికెను, ఎగ్ కర్రీ, సాంబార్, పప్పు ఇవి ఇష్టం మా చెర్రీకి ఎక్కువ. అందుకని ఇంకా కర్రీ కాగానే తినేస్తున్నాడు. మా దీపుని తినమని అంటే నేను ఇప్పుడు తినను తర్వాత తింటా అంటున్నాడు. ఎందుకంటే తిన్న తర్వాత నేను చదివిస్తా కదా, అందుకే లేట్ చేస్తే మంచిగా చదవడం తప్పుతుంది అని చెప్పేసి. మళ్ళీ అందులో వచ్చేసి వాడికి కలిపియాలి, కలిపిస్తేనే తింటా అంటాడు. నేను కలుపుకోవడం రావాలి, నేను బాక్స్లో కలిపి పెడితే టేస్ట్ అంతలా ఉండదు కదా, మీరంతటా మీరు కలుపుకోవడం అలవాటు చేసుకోవాలని చెప్తే మా దీపు వినడండి. నువ్వు కలిపిస్తేనే నేను తింటా అంటాడు. మళ్ళీ వేరే వేరే కర్రీస్ అయితే అది వేరు, కానీ టమాటాలు, ఈ బీరకాయలు, వంకాయలు ఇవన్నీ ముక్కలు ఏరాల్సి వస్తుంది ఇద్దరికి.
ఇప్పుడిప్పుడే ఆన్ చేసిన.
నాకు అదొక్కటి పెద్ద విసుగొచ్చే పని.
అవును.
వాళ్ళంతటి వాళ్ళు కలుపుకొని అవి వేరు పక్కకు పెట్టుకొని తింటే అది వేరు, కానీ నేనే కలిపియాలండి, మళ్ళీ నేనే కలిపియాలి, మళ్ళీ వాళ్ళని ఏరుకొని రావంటే అవి కూడా నేనే ఏరివ్వాలి.
3:30 బజే, 3:30 బజే, 3:30 బజే.
నాకు అందుకే చిరాకు వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ తిన్న తర్వాత కాసేపటికి అది upma batter, idli batter, dosa batter ready చేశాను. ఇంకా ఆ తర్వాత బోళ్ళని తోమేశానండి. ఎందుకంటే మా దీపుని క్రికెట్ ఆడతాడంట. ఇక్కడ మాకు ఇంటి ముందు పార్క్ ఉంది కదా, దాంట్లోకి తీసుకెళ్ళాలి. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. మా చెర్రీకి అంత ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ దీపుకి ఎక్కువ ఇష్టము క్రికెట్ అంటే. ఇంకా మా చెర్రీ ఫస్ట్ నేనే బ్యాటింగ్ పడతా అని చెప్పాడు అన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా వాడికే 15 15 బాల్స్ వేస్తా అని చెప్పాను. ఫస్ట్ ఒకరు 15, వాడు అయిపోయిన తర్వాత మరి దీపు అని చెప్పేసి. నాకు ఇవి వేయరాకున్నా కూడా ఏదో వాళ్ళు అడిగారని చెప్పేసి డైలీ ఒకసారి ఆడిపిస్తున్నాను అన్నమాట కొద్దిసేపు. దీపుకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. వాడు ఇలా అంటున్నాడు, మా డాడీ ఎప్పుడు వస్తాడో, నన్ను క్రికెట్ ఎప్పుడు ఆడిపిస్తాడు అని చెప్పేసి, డాడీ దానికి డాడీ కావాలన్నారా, నేను ఆడిపిస్తలే అని చెప్పేసి తీసుకెళ్తున్నానండి. ఎవ్వరు రాకముందుకు తీసుకెళ్తున్నా, కొంచెం ఎండ ఉన్నప్పుడే, ఎందుకంటే ఎవరన్నా వస్తే బాల్ తాకినా కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇంకా కాసేపు ఆడిపించిన తర్వాత ఇంటికి వచ్చామండి. ఇంక ఇంటికి వచ్చాక ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాగీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికి ఇష్టమే. చెర్రీ వచ్చేసి ఇంకా 4 ప్యాకెట్స్ చేయి మమ్మీ, మళ్ళీ ఆకలిస్తుంది కదా మ్యాగీ తింటే అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకనే మా ముగ్గురికి 4 ప్యాకెట్స్ చేస్తున్నాను. నాకు అసలు స్టార్టింగ్లో మ్యాగీ అంటే అస్సలు ఇష్టం ఉండకపోయేదండి, నేను అస్సలు తినేదాన్నే కాదు. మా హస్బెండ్ అలవాటు చేశాడు మ్యాగీ. ఒకసారి మ్యాగీ తీసుకొచ్చి చేసి బౌల్లో వేసి ఇచ్చాడన్నమాట. నేను అస్సలు తినను తినను అని చెప్పాను, బట్ ఒక్క స్పూన్ తిని చూడు మళ్ళీ వదలవని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ బ్యాటర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, ఒక గిన్నెలో తీసేసి పెట్టుకున్నాను ఇడ్లీ చేద్దామని చెప్పేసి. ఇంకా నైటే పల్లీలు కూడా ఫ్రై చేసేసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ ఏ హడావిడి ఉండదని చెప్పేసి నేను చాలా పనులు నైటే చేసుకుంటానండి. బియ్యం కూడా గిన్నెలో పోసేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే నాకు మార్నింగ్ ఏ హడావిడి లేకుండా టెన్షన్ టెన్షన్గా ఏముండదు. నేను ఎప్పుడు పనులు అప్పుడే చేసేసుకుంటానండి. చాలా బట్టలు చాలా పనులు అలానే చేస్తా. బట్టలైనా బోళ్ళైనా నేను ఒక్కటి కూడా ఉంచను. ఒక్క గిన్నె ఉన్నా కూడా ఆ తోమేసి పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఉప్మా సర్వ్ మ్యాగీ సర్వ్ చేసుకుంటున్నాం. టేస్టీ టేస్టీ మ్యాగీ. బట్ అందులో ఏం వేయొద్దండి, ప్లెయిన్గానే చేయాలి. అవి వేసినా కూడా నాకే ఇబ్బంది, అందుకనే ఏం వేయకుండా చేస్తేనే బెటర్ అని చెప్పేసి వేస్తున్నాను. ఇంకా దీపుకి హోంవర్క్ ఉంటే వాడు నేను చేసుకున్న తర్వాత తింటా అన్నాడు. Thank you.